Hello everyone, welcome to my channel Bhagya thoughts. ఎలా ఉన్నారండి? అంత బాగున్నారా? I hope నా వీడియోస్ అన్ని మీకు నచ్చుతున్నాయి అనుకుంటున్నాను. మీకు నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. అయితే ఈరోజు నేను allam vellulli paste చేసుకుందాం అని చెప్పి అరకిలో అల్లం తెచ్చుకున్నానండి. అయితే అందులో పావు కిలో మాత్రమే paste చేసుకుంటాను, మిగతా స్టోర్ చేసుకుంటాను. మన అల్లం ఎప్పుడైనా కూడా డైరెక్ట్గా ఫ్రిడ్జ్లో పెట్టేసాం అనుకోండి, అది జ్యూస్ అంతా ఆరిపోయి ఎండిపోయినట్టు అయిపోతుంది అనమాట, వాడడానికి యూజ్ అవ్వదు. సో అలా కాకుండా మనం శుభ్రంగా కడిగేసుకొని స్టోర్ చేసుకుంటే కనుక అది చాలా రోజు ఉంటుందండి, ఫ్రెష్గా ఉంటుందన్నమాట. అది కూడా ఎలా చేయాలో ఈరోజు చూసుకుందామండి. ముందుగా మన అల్లం అనేది శుభ్రంగా కడుక్కోవాలండి. అందులో ఇసుక అలాగే మట్టి చాలా ఉంటుంది కదా, అవి లేకుండా ఒకటికి రెండు సార్లు చూసుకొని కడుక్కోవాలండి. మనకి ఏదైనా పని ఉంది అంటే అల్లం వెల్లుల్లి పేస్ట్లో ఎల్లిపాయ క్లీనింగ్, అల్లం క్లీనింగ్ అనమాట. రుబ్బడం చాలా ఈజీయే కదా. సో ఇది మాత్రం మనం జాగ్రత్తగా చూసుకోవాల్సింది. మనం తినకూడదు కదా తీసుకున్నా కూడా. సో జాగ్రత్తగా ఇలా పెద్ద పెద్ద ముక్కలైనా కూడా కట్ చేసుకొని శుభ్రంగా లోపల లోపల ఉన్న మట్టి అంతా కూడా మనం కడిగేసుకోవాలి. ఒక 10 నిమిషాల పాటు మనం నానబెట్టుకున్నా కూడా ఇసుకంతా వచ్చేస్తుందండి. నేనైతే కనుక శుభ్రంగా కడిగేసుకుని ఒక పావు గంట అరగంట సేపు నీళ్ళు పోసి పక్కన పెట్టేసుకున్నాను అనుకోండి, మిగిలిన ఇసుక ఏమన్నా ఉన్నా వచ్చేస్తుంది. దాంతోపాటు అల్లం మీద తొక్క కూడా చాలా ఈజీగా వచ్చేస్తుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఈజీగా స్పూన్తో అన్నా కూడా మనకు ఆ తొక్క అనేది ఈజీగా వచ్చేస్తుంది అనమాట. అందుకని ఒక పావు గంట అరగంట సేపు పక్కన నానబెట్టేసుకోవాలన్నమాట అల్లం అనేది. allam vellulli paste బయట కంటే ఇంట్లో చేసుకొని చాలా బెస్ట్ అండి నన్ను అడిగితే కనుక. ఎందుకంటే బయట కొనింది ఎలాగైనా కొంచెం స్మెల్లోనే తేడా ఉంటుందన్నమాట. నాకు అస్సలు నచ్చదు. అల్లం paste లేకపోయినా ఏదో ఒకటి చేసినా కూడా వండడమైనా మానేస్తాను, కానీ అవి వేయకుండా నేను మాత్రం allam vellulli paste బయటది మాత్రం వేయను అనమాట. నాకు ఎందుకో నచ్చదు, నేను ఇంట్లోనే చేసుకుంటాను అనమాట. సో పావు కిలో అల్లానికి నేను పావు కిలో ఎల్లుల్లిపాయలు తీసుకున్నానండి. రెండు ఈక్వల్ క్వాంటిటీలో తీసుకోవాలి. అల్లం ఎక్కువ వేసో లేదా ఎల్లుల్లిపాయలు ఎక్కువ వేసో చేస్తే కనుక టేస్ట్ అనేది చేంజ్ అవుతుంది. సో మనం ఏంటంటే ఈక్వల్ క్వాంటిటీలో చేసుకుంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది, చాలా బాగుంటుంది కూడా కర్రీలోకి. సో ఇట్లాగా మనం వెల్లుల్లిపాయలు అనేవి కొంచెం వేడి చేసామనుకోండి చక్కగా ఈజీగా వచ్చేస్తుంది పాయలు అనేవి. కానీ నేను ఇప్పుడే తెచ్చుకున్నాను కదండి, అందుకని కొంచెం ముచ్చుకు మీద ఒక చిన్నగా కొట్టామనుకోండి పువ్వులా విడిపోతుంది, దేనికది ఈజీగా వచ్చేస్తుంది అనమాట. సో నాకైతే చిన్న పాయే దొరికిందండి మార్కెట్లో, నేను అవే తెచ్చుకుంటున్నాను అర్జెంట్ అని నేను అవే తెచ్చేసుకున్నాను అనమాట. సో నేనైతే తొక్కలతోనే చేసేస్తానండి. దాన్ని మనం మళ్ళీ లోపల పాయ మాత్రం వేయాలని ఏం లేదు, తొక్కలతో చేసుకున్న కూడా మంచిదే, హెల్త్ కూడా అది కూడా మంచిదే. సో నేను దాంతోనే చేసుకుంటానండి. ఇలా పాయలన్నీ తీసేసుకోవాలి. చచ్చులు పుచ్చులు లాంటివి ఏమైనా ఉన్నా కూడా అవన్నీ పడేసేసి నీట్గా తీసేసుకోవాలి. తర్వాత మన అల్లం ముక్కలు ఉన్నాయి కదా, నానిపోయాయి కదా, అందులో ఇసుక గట్ట ఏమైనా ఉన్నా కూడా చూసుకొని కడిగేసుకొని ఈ విధంగా చూసారు ఎంత ఈజీగా వచ్చేస్తుందో. నానబెట్టుకుంటే ఇట్లా మొత్తం అన్నీ తీసేసుకోవాలండి. ఇసుక అది ఏమైనా ఉన్నా కూడా ఇప్పుడు వచ్చేస్తుంది అనమాట నీట్గా. ఇలా అయిపోయిన తర్వాత మొత్తంగా చూసారండి అరకిలో అల్లం అనమాట. ఇది అరకిలో అల్లం మనకి ఇంత అయిందనమాట. తొక్క అవన్నీ తీసి క్లీన్ చేసేటప్పటికి ఇదే అయిందనమాట. ఇందులో సగం మాత్రం allam vellulli paste చేస్తున్నానండి నేను. సో ఇలా చిన్న చిన్న ముక్కలుగా మనం మిక్సీ జార్లోనే వేసేసుకొని దాంట్లో వెల్లుల్లిపాయలు తీసుకున్నా కదండి, పావు కిలో వెల్లుల్లిపాయ, అది కూడా అందులో వేసేసుకొని మనం మెత్తగా రుబ్బుకోవాలి. దీంతో మనం స్టోర్ చేసుకోవాలి కదండి. ఒక టిష్యూ పేపర్ మీద అల్లం అనేది పెట్టేసుకొని అది ఒక ప్లాస్టిక్ బాక్స్లో పెట్టుకొని దాని మీద ఇంకొక టిష్యూ పెట్టుకొని మూత పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఫ్రెష్గా జ్యూసీ జ్యూసీగా చాలా బాగుంటుందండి అల్లం. సో దీన్ని మెత్తగా రుబ్బుకోవాలండి. ఒకేసారి రుబ్బేయకుండా కొంచెం కొంచెం ఆపుతూ ఆన్ చేస్తూ రుబ్బుకోండి. కొంచెం మాత్రమే వాటర్ వేసుకుంటూ రుబ్బుకోండి, ఎందుకంటే అందులో కూడా ఆల్రెడీ జ్యూసీగా ఉంటుంది కదా అల్లం అనేది. సో ఇలా మెత్తగా అయిపోయింది చూసారా, ఎల్లుల్లిపాయ పీచులా ఉంటుంది అనుకుంటారు కదా, ఏముంటుంది, చాలా మెత్తగా అవుతుంది అనమాట. దాంట్లో కొంచెం ఉప్పు, పసుపు, కొంచెం ఆయిల్ అది కూడా వేసి చివరిగా ఒక్కసారి రుబ్బుకొని వదిలేసామనుకోండి, చూసారు ఎంత బాగుందో, చూడడానికి చాలా బాగుంది, స్మెల్ కూడా చాలా బాగా వస్తుందండి. ఎంతైనా ఇంట్లో చేసుకున్నది ఇంట్లో చేసుకున్నదే కదా. సో ఇట్లాగా ఒక బాక్స్లో తీసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 15 నుంచి 20 రోజులు మాత్రం ఫ్రెష్గా తినచ్చు అనమాట. చాలా బాగుంటుంది. అసలు మీరు కూడా ట్రై చేసి చూడండి. మీకు నచ్చితే మాత్రం లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. Thank you. Bye.